ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 21 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 17, 19 వచనాలు. అబ్రాహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. వ్యాఖ్యానాంశం: పునరుత్థానము దేవుని శక్తివంతమైన పరిష్కారము. వ్యాఖ్యానాంశం: పునరుత్థానము దేవుని శక్తివంతమైన పరిష్కారము. వ్యాఖ్యానం: ఈ అద్భుతమైన తండ్రిని తన అద్భుతమైన ప్రయాణములో ఒక దశ నుండి మరొక దశకు వెళ్ళటం దేవదూతల సమూహాలు ఎంతో ఆశ్చర్యంగా చూసి ఉంటారు. చివరికి అతడు తన కుమారుని వధించటానికి చెయ్యి చాచి ఖడ్గమునెత్తటం కూడా వారు చూచి ఉంటారు. ఆ కుమారుని కొరకు అబ్రాహాము ఎంతో కాలం తీవ్రంగా ఎదురుచూచాడు. ఆ కుమారుని కోసం అతడు ఎంతో స్థిరంగా దేవుని యందు విశ్వాసముంచాడు. అయితే సాతాను తన అగ్నిబాణాలను సంధించటానికి ఇదొక మంచి అవకాశం. సాతాను ఈ క్రింది విధంగా మాట్లాడి అతని కవ్వించి ఉండవచ్చు. నీవు నీ ఏకైక కుమారుని బలిగా ఇచ్చివేస్తే నీ సంతానం గురించి, నీ స్వాస్థ్యం గురించి దేవుడిచ్చిన వాగ్దానాలు ఏమవుతాయి? ఏదో పొరపాటున ఇచ్చిన ఆజ్ఞ మూలంగా నీవు తప్పు చేయకుండా జాగ్రత్త పడు. ఒకవేళ దేవుడు అలా చెప్పాడనేది నిజమైతే నువ్వు నీ కుమారుని బలిగా ఇచ్చిన రోజున నీ ఆశలన్నీ అడియాశలవుతాయని దేవునికి తెలియదా? పైగా శారా గురించి ఆలోచించు. నీ ఇంటి నుండి ఇష్మాయేలును వెళ్ళగొట్టమని నిన్ను ప్రేరేపించిన తర్వాత ఇప్పుడు ఆమె ఇస్సాకును కూడా పోగొట్టుకుంటే ఏం చేస్తుంది? ఇలాంటి మాటలను, ఇంకా ఇలాంటి అనేకమైన సూచనలను అబ్రహాము హృదయాన్ని ప్రభావితం చేయటానికి శత్రువు ఉపయోగించుండవచ్చు. అబ్రహాము కూడా ఇలాంటి ఆలోచనలకు, తర్కాలకు అతీతంగా ఉండేవాడు కాదు. ఇలాంటివి అతనిలో తలెత్తకుండా ఉండవు. అటువంటి చీకటి ఆలోచనలన్నిటికీ అతని వద్ద సమాధానమేమిటి? పునరుత్థానం. సాతాను ప్రవేశపెట్టిన అన్ని మోసాలకు, నష్టాలకు దేవుని శక్తివంతమైన పరిహారం ఒక్కటే, అదే పునరుత్థానం. ఒకసారి మనం ఈ స్థానానికి చేరుకుంటే సాతాను బలమును జయించినట్లే. ఎందుకంటే సాతాను బలము మరణములో తుదముట్టించబడింది. పునరుత్థానములో మనం పొందిన జీవాన్ని సాతాను తాకలేడు. ఎందుకంటే క్రీస్తు సమాధిలో వాని బలము అంతమొందించబడింది. దానిని మించి సాతానుడు ఏమీ చెయ్యలేడు.
అందువలనే సంఘము అద్భుతమైన భద్రత కలిగి ఉన్నది. ఎట్లనగా సంఘము యొక్క జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఆహా, ఎంత గొప్ప ఆశ్రయం! మనం ప్రతిరోజు దానిలో మరి ఎక్కువగా ఆనందించదముగాక. సహోదరుడు సిహెచ్ మాకింటోష్. శుభములతో వందనాలు.